కనుమ పండగ పశువుల పండగ అంటారు. కనుమని పశువుల పండగగా వ్యవహరిస్తారు. పంటలు చేతికి అందడంలో తమకు సహాయపడిన పశుపక్ష్యాదుల్ని పూజిస్తారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఇదే. పక్షులు కూడా రైతన్న నేస్తాలే. అందుకే వాటి కోసమే అన్నట్టు ఇంటి గుమ్మానికి ధాన్యపు కంకులు వేలాడదీస్తారు. పశువుల పండగ ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో, అందులో పాకాల మండలంలోని వల్లివేడు గ్రామ పరిసర అన్ని పల్లెల్లో ఈ పండగ జరుపుకోవడంలో ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటి అంటే, ఆ రోజు ఇంటికి ఒకరు చొప్పున తెల్లవారక ముందే ఒక కత్తి, ఒక సంచి తీసుకునే సమీపంలో ఉన్న అడవికి బయలుదేరతారు. అక్కడ దొరికే నానా రకాల వనమూలికలు, ఔషధ మొక్కలు సేకరిస్తారు. కొన్ని చెట్ల ఆకులు, కొన్ని చెట్ల బెరడులు, కొన్ని చెట్ల పూలు, వేర్లు, కాండలు, గడ్డలు ఇలా చాలా సేకరిస్తారు. కొన్ని నిర్దిష్టమైన చెట్ల భాగాలను మాత్రమే సేకరించాలి. అంటే మద్ది మాను, నేరేడు మాను చెక్క, మోదుగ పూలు, నల్లేరు, మారేడుకాయ ఇలా అనేక మూలికలను సేకరించి ఇంటికి తీసుకువచ్చి వాటిని కత్తితో చిన్న ముక్కలుగా చేసి ఆ తర్వాత దానికి పెద్ద మొత్తంలో ఉప్పు చేర్చి రోట్లో వేసి బాగా దంచుతారు. అదంతా మెత్తటి పొడిలాగా అవుతుంది. దీన్ని ఉప్పు చెక్క అంటారు. ఇది అత్యంత ఘాటైన మధురమైన వాసనతో ఉంటుంది. దీన్ని పశువులకు తినిపించాలి. ఇదొక పెద్ద ప్రహసనం. అవి దీన్ని తినవు. అందుచేత ఒక్కొక్క దాన్ని పట్టుకుని దాని నోరు తెరిచి అందులో ఈ ఉప్పు చెక్కను చారడేసి పోసి దాని నోరు మూస్తారు. అప్పుడు ఆ పశువు దాన్ని మింగుతుంది. ఇలా ఒక్కదానికి సుమారు రెండు మూడు దోసెళ్ళ ఉప్పు చెక్కను తినిపిస్తారు. గొర్రెలు, మేకలు అయితే వా కొన్ని వాటంతట అవే తింటాయి. లేకుంటే వాటికి కూడా తినిపిస్తారు. ఏడాదికి ఒకసారి ఈ ఉప్పు చెక్కను తినిపిస్తే అది పశువులకు సర్వరోగ నివారణి అని వీరి నమ్మకం. ఎందుకంటే అందులో ఉన్నవన్నీ ఔషధాలు, వనమూలికలే కదా. ఆ తర్వాత పశువులన్నిటినీ పొలాల్లోని బావుల వద్దకు కానీ చెరువుల వద్దకు కానీ తోలుకెళ్ళి స్నానం చేయించి లేదా ఈత కొట్టించి ఇంటికి తోలుకొస్తారు. ఆ తర్వాత వాటి కొమ్ములను పదునైన కత్తితో బాగా చెలిగి వాటికి రంగులు పూస్తారు. మంచి కోడెలున్న వారు వాటి కొమ్ములకు ఇత్తడి కుప్పలు తొడిగి మెడలో మువ్వల పట్టీలు, మూతికి మోజంబరాలు అలంకరిస్తారు. అన్నిటికీ కొత్త పగ్గాలు వేస్తారు. ఈ సమయంలో చేలన్నీ పరిగిలిపోయి ఉన్నందున పశువులన్నిటినీ వదిలేస్తారు. సాయంకాలం ఊరు ముందున్న కాటమరాజును పునఃప్రతిష్ఠించి ఊరిలో ప్రతి ఇంటి నుండి ఆడవారు కాటమరాజు ముందు పొంగి పొంగిలి పెడతారు. పొంగిలి అంటే కొత్త కుండలో కొత్త బియ్యం, కొత్త బెల్లం వేసి అన్నం వండడం.
ఒక నెల ముందు నుండే కాటమరాజు ముందు ఆ దారిన వచ్చిపోయే ఊరివారు రోజుకొక కంపో కర్రో తెచ్చి అక్కడ కుప్పగా వేస్తారు. కనుమ రోజుకి అది పెద్ద కుప్పగా అవుతుంది. దాన్ని చిట్లా కుప్ప అంటారు. చీకటి పడే సమయానికి పొంగిళ్ళు తయారై ఉంటాయి. ఊరి చాకలి కాటమరాజు పూజ కార్యక్రమం ప్రారంభించి దేవుని ముందు పెద్ద తళిగ వేస్తారు. అంటే ప్రతి పొంగలి నుండి కొంత తీసి అక్కడ ఆకులో కుప్పగా పెడతారు. పూజానంతరం మొక్కున్న వారు చాకలి చేత కోళ్లను కోయించుకుంటారు. అప్పటికి బాగా చీకటి పడి ఉంటుంది. అప్పటికి పశుకాపరులు అందరూ ఊరి పశువులన్నిటినీ అక్కడికి తోలుకొని వస్తారు. పూజారి అయిన చాకలి తళిగలోని పొంగలిని తీసి ఒక పెద్ద ముద్దగా చేసి అందులో సగం పోలిగానికిచ్చి పశువుల కాపరి తినమని చెప్పి తర్వాత అక్కడున్న చిట్లాకు కుప్పకు నిప్పు పెడతారు. పెద్ద మంట పైకి లేవగా పోలిగాడు పశువులన్నిటినీ బెదరగొట్టి చెదరగొడతాడు. అవి బెదిరి పొలాల వెంబడి పరుగులు తీస్తాయి. ఆ సమయంలో ప పశువులను బెదరగొడుతున్న పోలిగాని వీపున చాకలి తన చేతిలో ఉన్న మిగిలిన సగం పొంగలి ముద్దను అతని వీపు మీద కొడతాడు. దానిని పిడుగు ముద్ద అంటారు. వాడు పెరగెడతాడు. ఆ తర్వాత అందరూ అక్కడ మిగిలిన తళిగలోని ప్రసాదాన్ని తిని మొక్కులు తీర్చుకుని చిట్ల కుంప కుప్ప మంట వెలుగులో తమ కోళ్లను కోసుకుని పొంగళ్ళను తీసుకుని తాపీగా ఇళ్ళకి వెళతారు. ఈ సందర్భంగా పెద్ద మొక్కున్న వారు పొట్టేళ్లను కూడా బలి ఇస్తారు. దాని రక్తాన్ని అన్నంలో కలిపి ఒక కుప్ప పెడతారు. దాన్ని పొలి అంటారు. ఆ పొలిని తోటకాపరి కానీ నీరు కట్టేవాడు కానీ తీసుకుని వెళ్ళి అందరి పొలాల్లో, చెరువుల్లో, బావుల్లో పోలో పోలి అని అరుస్తూ చల్లుతాడు. అప్పుడే కొత్త మొక్కలు కూడా మొక్కులు మొక్కుకుంటారు. అంటే తమ పశుమందలు అభివృద్ధి చెందితే రాబోయే పండక్కి పొట్టేలును కోడిని ఇస్తామని కాటమరాజుకు మొక్కుకుంటారు. అప్పటికప్పుడే ఒక పొట్టేలు పిల్లను ఎంపిక చేస్తారు. ఈ విధంగా పశువుల పండగ పరిసమాప్తి అవుతుంది. ఈ నెల రోజులు వాకిట్లు అందమైన ముగ్గులతో అలంకరిస్తాం. కానీ ఈ కనుమ రోజున మాత్రం రథం ముగ్గు వేసి ఆ రథాన్ని వీధి చివరి వరకు లాగినట్టుగా ముగ్గు వేస్తారు. దీని అర్థం సూర్యుడు తన దిశను మార్చుకున్న మొదటి రోజు అని తెలుస్తుంది. ఈ కనుమ రోజు విషయాలు ఎన్నో మనం ఈరోజు తెలుసుకున్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.